లూకా సువార్త 2వ అధ్యాయం చదవచ్చు. అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేస్తున్నాను. తర్వాత వచనం కూడా, దావీదు పట్టణము రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన యేసుక్రీస్తు, ఈయన ప్రభువైన క్రీస్తు యేసు, దానికి ఇదే మీకు ఆనవాలు అని దేవదూత గొర్రెల కాపరులకు చెప్పినటువంటి ఆ మాటలు మనం ఈరోజు చూస్తున్నాం. దయచేసి అందరూ చక్కగా విందాం. క్రీస్తు అనుచరుల రెండో ప్రార్థనకు చేరవచ్చిన మీ అందరికీ కూడా వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మరి గడిచిన 3-4 దినాలుగా మనం ప్రతిరోజు 4 దినాలుగా క్రీస్తుని గురించి, క్రిస్మస్ గురించి మనం సందేశాలు వింటున్నాం. ఈ ఉదయకాల సమయంలో మరి ఈ క్రిస్మస్ సందేశంలో గొర్రెల కాపర్ల గురించి మనం విందాం. ఉదయాన్నే మనం చక్కగా అన్ని ప్రతిరోజు రోజుకు ఒక సందర్భాన్ని మనం వింటున్నాం. ఈరోజు మనం గొర్రెల కాపర్ల గురించి, దేవదూత గురించి, వారితో చెప్పని మాటల గురించి కొద్దిగా ధ్యానం చేద్దాం. అయితే ఆ దూత భయపడకు, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేస్తున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. దానికి ఇదే మీకు ఆనవాలు అని దేవదూత గొర్రెల కాపరులతో చెప్పిన మాటలు ఉన్నాయి. ఈ యొక్క చదువుకున్న ఈ సందర్భంలో దేవుని దూత గబ్రియేలు అనే దేవదూత గొర్రెల కాపరుల యొద్దకు వచ్చి మాట్లాడుతున్న మాటలు చదువుకున్నాం. గొర్రెల కాపరులు వాళ్ళు వచ్చిన రాత్రి వేళ తమ మందలు కాసుకొని ఉండగా అని రాసింది. రాత్రి వేళ తమ మందలను కాచుకుంటూ ఉన్నారు వాళ్ళు. చాలా చక్కని పని చేస్తున్నారు వాళ్ళు. గొర్రెల కాపరులు తమ మందలను కాచుకుంటుండగా అని రాసింది. వాళ్ళు వాళ్ళు చేసుకుంటున్నారు, నమ్మకంగా చేస్తున్నారు. వాళ్ళ పని వాళ్ళు చక్కగా ఎంతో ఎవరి డ్యూటీ వాళ్ళు చేయాలి, ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి. ఇందులో పని గురించి మనం మాట్లాడుకుంటే వాళ్ళు చాలా చక్కగా రాత్రి వేళ రాత్రులు తమ మందలను కాచుకుంటుండగా రాసింది. ఏదేమైనప్పటికీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు గొర్రెల కాపరులు. గొర్రెల కాపరులు అని అంటే మనకు తెలుసు, మనం విన్నాం ఇంతకుముందు ఒకసారి మనం. కానీ గొర్రెల కాపరులు ప్రతిష్ఠితులైన గొర్రెల కాపరులు, వ్రతం చేయబడినటువంటి గొర్రెల కాపరులు, లేవీలైనటువంటి కాపరులు. మన దేశంలో గొర్రెల కాపరులు అంటే యాదవులు కావచ్చు, మిగతా ఎవరు కూడా గొర్రెలు కాయరు. దాదాపుగా మన దేశంలో యాదవులు మాత్రమే గొర్రెలు కాస్తూ ఉంటారు. వాళ్ళని గొల్లలు అని కూడా అంటారు. గొల్లోళ్ళు అంటే వాళ్ళు బాగలేదు పదం, అందుకని మమ్మల్ని గొల్లోళ్ళు అనకుండా యాదవులు అనాలి అని వాళ్ళు చక్కగా ఆ పేరు కోసం వాళ్ళు చాలా చాలా ఇదయ్యారు. మన గుంటూరు సంతాలు జీవితాంతం మమ్మల్ని యాదవులు అని పిలవాలి అని ఒక పెద్ద ఆయన, చాలా గొప్ప ఆయన, పెద్ద డబ్బు కలిగినటువంటి వ్యక్తి, చాలా ఎకరాలు ఎకరాలు ఆ స్కూల్కి ఇచ్చేసాడు. అప్పుడు మళ్ళా చుట్టూ ఉన్నటువంటి కూడా మళ్ళీ పోయింది కానీ చాలా ఇచ్చారట ఎకరాలు, యాదవ్ హై స్కూల్ అని పెట్టారు అప్పుడు. ఓకే, ఇది ఇంతకుముందు ఎప్పుడో సంగతి, ఇది పాత గుంటూరు సంగతి. మా ఊర్లో పెద్ద ఆయన ఉండేవారు. ఆ పెద్ద ఆయన, బాయ్ అసలు యేసు మీ దేవుడేను, మీ వాళ్ళకే కనపడింది ముందు అన్నాడు మా ఊర్లో. నేను చిన్న పిల్లవాడు. ఎవరితో అంటే మా ఊర్లో ఉన్న గొల్లల వాళ్ళతో అని చెప్పాడు. గొల్లలతో, మీ దేవుడేను, అసలు ముందు కనపడింది మీకేనన్నాడు. ఆయన తెలిసినటువంటిది అంతవరకే. కానీ యేసు ప్రభు ఆయన ఏదో ఒకరి కోసం వచ్చినటువంటి ఆయన, ఒకరి కోసం పుట్టిన ఆయన కాదు. ఎవరో ఒక తెగకి, ఎవరో ఒక కులానికి, ఏదో ఒక ప్రాంతానికి, ఏదో ఒక దేశానికి ఆయన చెందినటువంటి వాడు కాదు. ఆయన అందరికీ దేవుడు. ఆయన అందరి కోసం ప్రాణం పెట్టడానికి వచ్చినవాడు. మూడు మాటలు ఎప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి. ఆయన అందరినీ సృజించినవాడు, అందరికీ దేవుడు, అందరి కోసం ప్రాణం పెట్టడానికి వచ్చిన దేవుడు. ఈ మూడు మాటలు మనం గుర్తుపెట్టుకోవాలి. యేసు ప్రభు వారు ఎవరో ఒకళ్ళ దేవుడు కాదు, ఎవరో ఒకరి కోసం ప్రాణం పెట్టడానికి వచ్చిన అంతకంటే కాదు. ఆయన అందరి కోసం విమోచన క్రయధనంగా తన ప్రాణం ఇవ్వడానికి వచ్చాడని మాట మనం సువార్త చూస్తున్నాం, మనం తిమోతిలో కూడా చూస్తాం. ఈరోజు బైబిల్లో మనం చదువుకున్నప్పుడు ఆ దూత ఏం చెప్తున్నాడు, దేవదూత ఏం చెప్తున్నాడు? ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానం మీకు తెలియజేస్తున్నాడు, మీకు తెలియజేస్తున్నాను నేను. ఇదేంటంటే, దావీదు పట్టణం మందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఒక బర్త్డే గురించి ఒక సువర్తమానం, ఒక అబ్బాయి పుట్టాడు అని, ఒక చిన్న బాలుడు జన్మించాడు, అది ప్రజలందరికీ కలుగబో సంతోషకరమైన వార్త అని దేవదూత చెప్పిన మాట మనం ఇక్కడ చదువుకున్నాం.
ఇందులో మనం చాలా టాపిక్స్ మాట్లాడుకోవచ్చు, కానీ ఈరోజు ఆ గొర్రెల కాపర్ల గురించి మాట్లాడుకుందాం. వారు ప్రతిష్ఠితులైనటువంటి గొర్రెల కాపర్లు, నమ్మకమైనటువంటి గొర్రెల కాపర్లు, వ్రతం చేయబడినటువంటి గొర్రెల కాపర్లు, తమ విధిని తాము చక్కగా చేస్తున్న గొర్రెల కాపర్లు వాళ్ళు. మనం అనుకుంటున్నట్టుగా గొల్లలు కాదు. మనం చాలా మంది అనుకుంటుంటారు, చాలా మంది పాపం వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళు ఏందో పాపం అని ఏదో వాళ్ళ మీద జాలి పడతా వాళ్ళ గురించి ఏదో వాక్యాలు చెప్తా ఉంటారు. అస్సలు కాదు. వాళ్ళు లేవీలైనటువంటి గొర్రెల కాపర్లు. లేవీలకి ఇవ్వబడినటువంటి పొలాల్లోనే మాత్రమే ఉండి వాళ్ళు తమ మందలను కాసుకుంటున్న గొర్రెల కాపర్లు. ఇది మనం బైబిల్ చూస్తున్నాం. లేవీలకు ఇజ్రాయెల్ దేశం అంతటి మీద 46 పట్టణాలు వచ్చినాయి, 48 పట్టణాలు వచ్చినాయి. 48 పట్టణాలు, వాటితో పాటు చుట్టూ ఉండే పల్లెలు, వాటి పొలాలు వీళ్ళవే దేవుడు వాళ్ళకిచ్చాడు. దేశం మొత్తం మీద ఎక్కువ భాగం ఉండేది అంటే లేవీలే ఉంటారు. ఎక్కువ పర్సంటేజ్ వాళ్ళే ఉంటుంది. ఏ గోత్రాన్ని చూసుకున్నా కూడా సంఖ్యాకాండంలో ఉంది, యెహోషువలో ఉంది. ఏ గోత్రాన్ని చూసుకున్నా కూడా వాళ్ళకి 15 పట్టణాలు, 20 పట్టణాలు, 25 పట్టణాలు, ఇంతకు మించి మీకు మిగతా వాళ్ళకి వాళ్ళు అంతకంటే ఎక్కువ కనపడలేదు. కానీ లేవీలు ఉన్నారే, వాళ్ళకి 48 పట్టణాలు వచ్చాయని రాస్తుంది బైబిల్. యెహోషువ తన మరి 13 అధ్యాయం తర్వాత అక్కడి నుంచి వాళ్ళకి ఆ దేశం అంతా భూభాగం అంతా పంచిచ్చాడు. యుద్ధాలు చేశాడు 12వ అధ్యాయం దాకా. 13వ అధ్యాయం నుంచి మరి సగం యెహోషువ 24 అధ్యాయంలో మరి 13వ అధ్యాయం నుంచి 24వ అధ్యాయం వరకు పంచిచ్చాడు వాడు. ఆ పంపకంలో వీరికి 48 పట్టణాలు వచ్చాయని రాసి ఉంటారు. ఏదేమైనప్పటికీ వీళ్ళు వారు సరిహద్దులో మేరలో వాళ్ళు తమ మందలను కాచుకుంటున్నారు. ఇది బాగా మనం గుర్తుపెట్టుకోవాలి. అపోస్తలుడైన పౌలు గారు కూడా పరిచర్యను గురించి, సేవ గురించి ఇలా అన్నారు. మేరను మించి, మేరను దాటి నేను రాలేదు, మేరను దాటి నేను సేవ చేయలేదు అన్నాడు. తనకు ఇవ్వబడినటువంటి సరిహద్దులు, తనకు ఇవ్వబడినటువంటి ఉన్నాయి, వాటిల్లో మాత్రమే ఉండి ఆయన దేవుడు అప్పగించిన పనిని ఆయన చేశాడు.
ఒక్కొక్కరికి ఒక్కొక్క పని అప్పగించాడు. పౌలు అంటున్నాడు, నేను నాటి తిని అపోల్లో వచ్చి నీళ్లు పోశాడు, దేవుడు వృద్ధి కలుగు చేశాడు అన్నాడు కొరింథీ పత్రికలో. నేను నాటి తిని అన్నాడు అంతే కదా. నేను నాటి తిని అపోల్లో వచ్చి నీళ్లు పోశాడు, దేవుడు వృద్ధి కలుగు చేశాడు. క్షేమం గురించి, సంఘ క్షేమం గురించి, సంఘ అభివృద్ధి మాట్లాడుతూ పౌలు గారు ఈ మాటలు వాళ్ళతో కొరింథీ పత్రికలో. ఏదేమైనప్పటికీ మేర గురించి మాట్లాడుకుంటున్నాం, సరిహద్దుల గురించి మాట్లాడుకుంటున్నాం, సరిహద్దుల గురించి మాట్లాడుకుంటున్నాం. దేవుడు మనకు అప్పగించినటువంటి కాపర్లు ఉన్నారు, అందులో మనకు అప్పగించబడినటువంటి ఆ మేరలోనే మనం ఆయన పరిచర్యలు చేయాలి. ఎవరో పరిచర్యను మనదిగా చూపించుకోకూడదు. కౌజుపెట్టెలు ఉంటాయి, కౌజుపెట్టెలు అని ఇక్కడ మామూలుగా అమ్ముతుంటారు కూడా, మాంసం కోసం అమ్ముతూ ఉంటారు కౌజుపెట్టెలు. వాటి గురించి బైబిల్ ఏం రాసిందో తెలుసా? తాను పెట్టని గుడ్ల మీద కూర్చొని వెళ్ళి కౌసు పెట్టెలు పొదుగుతూ ఉంటుందట. తనవి కాదు ఆ గుడ్లు, తను పెట్టలేదు అవి. ఎవరో పెట్టిన గుడ్ల మీద వాటి మీద కూర్చొని పొదుగుతూ ఉంటుంది అనమాట. తాను పెట్టని గుడ్ల మీద కూర్చొని పొదుగుతూ ఉంటుందట కౌసు పెట్ట. నేను అంటున్నానని కాదు, చాలా మంది పాస్టర్ గారు కూడా మరి వేరే వేరే వ్యక్తుల యొక్క మేరల్లో పనిచేస్తూ ఉంటారు. వెళ్ళి చాలా మంది ఉపమానాలు చెబుతూ ఉంటారు. ఏంది, జాలం వేసుకుని చేపలు చక్కగా పట్టుకొని బుట్టలో వేసుకుంటా ఉంటే కొద్దిమంది ఆ బుట్టలో గాలం వేస్తూ ఉన్నారు అనే ఉపమానాలు చాలా చెప్పి మనల్ని నవ్వించారు. చాలా మంది పాస్టర్లు లేక కొద్దిమంది చేస్తున్నారు కాబట్టే పాస్టర్లు అలా మనకు ఉపమానాలు చెప్పారు. ఏదేమైనప్పటికీ ఎవరి మేరలో వాళ్ళు పనిచేసుకోవాలి, ఎవరి మేరలో వాళ్ళు తమ మందలను తమ గొర్రెలను కాచుకోవాలి. ఈ గొర్రెలు కాసుకోవాల్సిందే, తమ మందలను కాచుకుంటున్నారు అని చెప్పి ఎవరో మందలను వీళ్ళు కాయలేదు, ఎవరి ద్వారానో రక్షణ పొందినటువంటి వారిని వీళ్ళు కాయట్లేదు, ఎవరి ద్వారానో ఎవరో సంఘంలో విశ్వాసం తీసుకొచ్చి వీళ్ళు మా విశ్వాసులు అని కాయలేదు వీళ్ళు. బైబిల్ ఏం చెప్పింది అంటే, ఈ గొర్రెల కాపర్లు ఏం చేశారు? రాత్రులు అయినప్పటికి కూడా, మరి రాత్రి అయినప్పటికి కూడా తమ మందలను తాము కాచుకుంటున్నారు అని బైబిల్లో రాసింది. తమ మందలు తమ బాధ్యత తాము నిర్వర్తిస్తున్నారు అని రాసింది.
ఈ కోణంలో ట్రాఫిక్ గురించి మనం మాట్లాడుకుంటే గుంటూరులో ఆ మూడంతులను అక్కడ మూసేశారు. ఆ రూట్ మూసేయటం వల్ల బ్రిడ్జి చేస్తా, ఆ రూట్ మూసేయటం వల్ల సంజీవయ్య నగర్ దగ్గర గేట్ ఉంది. ఆ గేటు మీదుగా తిరిగి ఆ పేటలు చాలా పేటల్లో వెళ్ళే జనం, దొంగ రోడ్డు జనం, అలాగే బెహ్రూన్ మీదుగా తమ పేటలు చేరుకునే ఇళ్ళకి చేరుకునే చాలా పేటల జనం అందరి సంజీవ్ నగర్ గేట్లో నుంచి వెళ్ళాల్సి వచ్చింది. ప్రజలు ఎలా ఉంటారు అంటే తమ వెళ్ళాల్సిన దారి కాదు, ఎదురొచ్చే వాళ్ళ దారిలో బండ్లు పెట్టుకుని ఎదురు ఎదురు గంటలు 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 టైం అంతా వేస్ట్ అయిపోతుంది. ఎవరి దారిలో వాళ్ళు నిలబడితే ఎవరు అటు నుంచి వచ్చే వాళ్ళకి దారి ఉంటుంది, వెళ్ళిపోతూ ఉంటుంది, ట్రాఫిక్ అంతా క్లియర్ అవుతూ ఉంటుంది. కాదు కాదు, మనోళ్ళు అలా ఉండరు, ఎదురు పోయి వాళ్ళకి అడ్డం పెట్టి నిలబడతారు. మరి వాళ్ళు ఎలా కావాలి? అందరూ అదే చెబుతున్నారు, వచ్చిన ప్రతి బండి వాళ్ళకి అదే చెబుతున్నారు. వాళ్ళు కూడా వాళ్ళు వస్తే మనం పోతాం అంటున్నారు. మరి వాళ్ళు రావాలంటే వీళ్ళు అడ్డం లేవాలి. అలా ఉండదు కదా. సిక్కిం, మిజోరం, నాగాల్యాండ్, మిజోరంలో ఫోటో పెట్టారు మొన్న. మిజోరం వాళ్ళు, మిజోరం మన దేశంలోనే ఎందుకు ఆ ట్రాఫిక్ గురించి ఎంతో దూరం దాకా ఒక సైడే ఉన్నాయి బళ్ళన్నీ. ఆ గేట్ దాటి, చిన్న గేట్ ఉంటుంది మధ్యలో డబల్ రోడ్డు, ఆ గేట్ దాటి అవతల అసలు ఒక్కటి కూడా లేవు, అన్ని ఆ గేట్ అవతలే ఉన్నాయి వెళ్ళే బళ్ళన్నీ, ఒక్కటి కూడా కనపడలేదు. ఎంత దూరం చేసిన ట్రాఫిక్. ఏంటయ్యా అంటే ఎదురోళ్ళ రోడ్డు అది, మన కాదు, అటు నుంచి వచ్చే వాళ్ళ రోడ్డు అది అని వెళ్ళేవాళ్ళు మాత్రం వెళ్ళే వైపు మాత్రమే బళ్ళు పెట్టుకొని ఆ దారి కోసం చూస్తా ఉన్నారు. అదే మన వాళ్ళు అయితేనా, ఆంధ్ర వాళ్ళు అయితేనా, గుంటూరు వాళ్ళు అయితేనా చెప్పాల్సిందే ఉంది, ఎంత రోడ్డు మీరు ఎక్కడ దాకా పోయి ఎక్కడో ఒకటి ఇరుక్కుందామని పోతారు. ఏమంటున్నారంటే మేర ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి, ఎవరి దారిలో వాళ్ళు పోవాలి. అమ్మా ఎవరో మ్యూట్ పెట్టుకోలేదమ్మా, అమ్మా ప్లీజ్ దయచేసి మ్యూట్ పెట్టుకోండి. కాబట్టి దేవుని వాక్యం ఏం చెప్పింది? గొర్రెల కాపర్లు తమ మందలు తాము కాచుకుంటున్నారు. గొర్రెల కాపర్లు అది కూడా రాత్రి వేళ కాచుకుంటున్నారు అని రాసింది చాలా సంవత్సరాల క్రితం. ఇప్పుడంటే చుట్టూ ఇళ్ళు ఉన్నాయి ఈ మందిరం దగ్గర, మన దగ్గర గుంటూరులో. ఇంతకుముందు మందిరం చుట్టూ ఇల్లులు ఉండేవి కాదు. ఇలా చలికాలం కొంచెం గడ్డి ఉండేది, బాగా గడ్డి. అది ఎండాకాలం కాదు, అది అలాగని వానాకాలం కాకుండా ఈ చలికాలంలో ఈ గొర్రెల కాపర్లు వస్తూ ఉండేవాళ్ళు. చాలా మందలు మేపుకోవటానికి ఇటు అంత తిరుగుతూ ఉండేవాళ్ళు. వాళ్ళు ఒకసారి మాచర్ల ఏరియా నుంచి గొర్రెల కాపర్లు వచ్చారు. చాలా గొర్రెలు తెచ్చుకొని అవి కాచుకుంటూ ఈ మందిరం చుట్టూ చాలా దూరం దాకా ఉన్నాయి.
మనకు రాత్రి నిద్ర పట్టదు. కొంచెం మెలకు కొద్దిగా అలా ఏదన్నా సౌండ్ రాగానే లేచి కూర్చొని చూస్తూ ఉంటాం అటు ఇటు. ఏంటంటే చూస్తే ఒకసారి ఆ పైకెక్కి చూస్తే 5 చోట్ల మంటేసుకొని కూర్చున్నారు గొర్రెల కాపర్లు. 5 చోట్ల ఉన్నారు. ఒకే మందకి 5 చోట్ల కూర్చొని వాళ్ళు చలి మంట వేసుకుంటూ కూర్చున్నారు అన్నమాట రాత్రి వేళ. నాకు భలే ఆశ్చర్యం వేసింది. గొర్రెలు ఉన్నాయిగా అన్నీ, ఇంకా అవి ఎక్కడ తోలితే అక్కడ ఆగిపోతాయి, అవి ఎక్కడికి పోవు. అని ఎందుకు వాళ్ళు అలా కూర్చున్నారంటే తమ మందలవి వాటిని కాచుకుంటున్నారు. అది కూడా నువ్వు రాత్రి వేళ చలిమంట వేసుకొని అవి గొర్రెలు కాచుకుంటూ కూర్చున్నారు, చలి కాచుకుంటూ గొర్రెలు కాచుకుంటూ కూర్చుకుంటూ వాళ్ళు తమ తమ పని వాళ్ళు చేసుకుంటా ఉంటారు. వాళ్ళు బాధ్యత తాము నిర్వర్తిస్తూ ఉంటారు. ఏదేమైనప్పటికీ దేవుని వాక్యం ఏం చెప్పింది అని అంటే, ఆ దూత వాళ్ళు చెప్తున్నాడు, ప్రజలందరికీ చాలా సంతోషకరమైన వార్త. వాళ్ళు ఏం చేస్తున్నారు? 9వ వచనంలో రాసి ఉంది. వారు 8వ వచనంలో, ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలంలో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకుంటున్నారు. తమ మందను కాచుకుంటున్నారు. ఆ గొర్రెల కాపరులు ఎవరో చెప్పాను, ఏం చేస్తున్నారో చెప్పాను, ఎందుకు చేస్తున్నారో మాట్లాడుకుందాం ఒక్క నిమిషం. ఎందుకు చేస్తున్నారు వాళ్ళు గొర్రెలు కాపరులు? ఎందుకు కాసుకున్నారు? గొర్రెలు కాసుకుంటే పిల్లలు పెడతాయి, గొర్రెలు కాసుకుంటా ఉంటే కొంచెం పాలు తాగొచ్చు, గొర్రెలు కాసుకుంటా ఉంటే పెరిగి పెద్ద అయితే డబ్బులు వస్తాయి. ఇది లోకంలో వాళ్ళ మాట. మిగిలినటువంటి వాళ్ళ మాట వీళ్ళకి సంబంధం లేదు. వీళ్ళు డబ్బు కోసం కాయట్లేదు, వీళ్ళేదో మంద ద్వారా ఉపయోగపడుతుంది మంద మనకేదో అని ఆ కోణంలో వాళ్ళు మందలు కాచుకోవట్లేదు. ఈ గొర్రెల కాపరులు గొర్రెలు ఎందుకు కాస్తున్నారు రాత్రి వేళ, ఎందుకంట అని అంటే, ఆ గొర్రెలన్నీ కూడా వాళ్ళు కాస్తున్న ఉద్దేశం ఏంటంటే ఇవన్నీ బలులు ఇవ్వాలి, ఇవన్నీ కూడా బలికి ఇవ్వటం కోసం కాస్తా ఉన్నారు. వాళ్ళు బలులు ఇవ్వాలి, బలి అర్పించాలి. ఈ గొర్రె బలి అవ్వాలి, ఆ గొర్రె బలి అవ్వాలి, ఆ గొర్రె బలి అవ్వాలి. ప్రతి గొర్రెలు వాళ్ళు బలుల కోసం, బలులు ఇవ్వటం కోసమే వాటిని ఇస్తూ ఉంటారు. వాళ్ళు తమకు అప్పగించబడ్డాయి, అవి తమకు ఇవ్వబడ్డాయి అంటే అక్కడే పిల్లలు పెట్టిస్తా, అక్కడే వాటిని కాసుకుంటా, అక్కడే అది కాదు వాళ్ళ వ్యాపారం కాదు, అది వాళ్ళ పని కాదు. అది వాళ్ళు చేస్తున్నటువంటి ఒక పవిత్రమైన పరిశుద్ధమైనటువంటి కార్యక్రమం కోసం వాళ్ళు గొర్రెలు కాస్తున్నారు. మిగిలినటువంటి లోకంలో ఉన్న వ్యక్తులైతే లాభం కోసం, దానివల్ల లాభం పొందటానికో దాని మూలాన వాళ్ళు మరి ఇంకా వాళ్ళు ఏదో జీవనం పొందటానికి, దాని మూలాన ఇంకా పిల్లలు వృద్ధి చేసుకోవటానికి ఈ కోణంలో ఆలోచిస్తారేమో. కానీ బైబిల్లో మనం చదువుకుంటున్న ఆ చోటున్న గొర్రెల కాపరులు వాళ్ళు ఆ పనులు చేయట్లేదు. తమకు అప్పగించబడ్డాయి, వాటిని జాగ్రత్తగా కాస్తా ఉన్నారు. వాళ్ళు చాలా జాగ్రత్తగా కాస్తున్నారు. వాళ్ళు కాచి ఎవరు అప్పచెప్పారు? మళ్ళీ తిరిగి వాళ్ళకి అప్పచెప్పాలి, తిరిగి వాళ్ళకే తిరిగి అప్పచెప్పాలి, వాళ్ళకి లెక్క చెప్పాలి. ఇదిగో పలానా పలానా ఇన్ని గొర్రెలు ఇచ్చారా మీరు, ఇదిగో ఇన్ని గొర్రెలు, మళ్ళా ఇదిగో ఇన్ని గొర్రెలు బలులకి వెళ్ళిపోయింది, ఇదిగో ఇన్ని గొర్రెలు ఉన్నాయి. వాళ్ళు చూసుకుంటా ఉండాలి, కాచుకుంటా ఉండాలి, బలి కొరకు సిద్ధం చేస్తూ ఉండాలి, బలి కొరకు, బలుల కొరకు. ఆదికాండంలో యాకోబు కుమారులు ఉన్నారు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, అక్కడ నుంచి ఇశ్రాయేలీలు. వాళ్ళ పనేంటి అని అంటే వాళ్ళు పశువుల కాపర్లు, గొర్రెల కాపర్లు. వీళ్ళు ఐగుప్తుకి వెళ్ళారు. యోసేపు ఉన్నాడు, యోసేపు రమ్మన్నాడు, యోసేపు తీసుకెళ్ళాడు. ఐగుప్తుకి వెళ్ళాడు, ఫరో ఎదుట నిలబడ్డారు. ఫరో అడిగాడు వాళ్ళని, అయ్యా మీరు ఏం చేస్తుంటారని అడిగాడు. మీ బ్రదర్ ఇక్కడ చాలా సంతోషంగా ఉన్నాడు, ఆశీర్వాదకరంగా ఉన్నాడు, మాకు చాలా గొప్ప సంగతి. యాకోబు గారు భలే మంచి గొప్ప వ్యక్తిని కొన్నావు నువ్వు, ఇంతకీ మీరు ఏం చేస్తుంటారండి అని అడిగాడు. వాళ్ళు చెప్పారు, మేము పశువులు కాపర్లు అండి. గొర్రెల కాపర్లు అని ప్రతి వాళ్ళు హిందీలో అని రాసింది ఆదికాండంలో. గొర్రెల కాపర్లు అన్న పదం చెప్పకుండా ఇలా పశువులు కాసుకుంటూ ఉంటామండి అని చెప్పారు వాళ్ళు. నిజమే, వాళ్ళు మొదటి నుంచి పశువులు కాసుకుంటూ మందలు పెంచుకుంటూ మందల్ని మేపుకుంటూ అది లాభపడుతూ మళ్ళా వాళ్ళు బ్రతుకుతుండేవాళ్ళు. కానీ ఇక్కడ మాత్రం వీళ్ళు మాత్రం ఎవరు ఏం చేస్తుంటారు వీళ్ళు అంటే గొర్రెల కాపర్లు. మందలను మేపుకుంటా కూర్చుంటారు, కాచుకుంటా ఉంటారు. ఎందుకోసం అంటే బలి ఇవ్వాలి. అక్కడ వాటి బలి ఇవ్వటం కోసం వాళ్ళు మేపుతా కూర్చుంటారు. ఎక్కడ కాస్తున్నారు వీళ్ళంటే పొలంలో. ఏ పొలం అంటే వాళ్ళకు దేవుడు ఆశీర్వదించి ఇచ్చినటువంటి పొలంలో కాచుకుంటున్నారు అని రాస్తుంది బైబిల్లో. తమకు యెహోషువ కాలంలో ఇవ్వబడినటువంటి పొలం ఉంది. యెహోషువ కాలంలో వాళ్ళకు చీటీల ద్వారా వచ్చినటువంటి పొలాలు ఉన్నాయి. వాటిని మరి దశమ భాగంగా ఇస్తే, దశమ భాగంగా ఇశ్రాయేలు వీళ్ళకి ఇస్తే, ఆ పొలాల్లోనే ఆ రోగం చేయబడినటువంటి వ్యక్తులందరూ లేవీల పొలాలు అవి, ఎవరో పొలాలు కాదు. వాళ్ళ పొలంలోనూ వాళ్ళకి ఇవ్వబడిన మంద వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళు చేసుకుంటూ ఆ రాత్రి అంతా మందలు కాచుకుంటూ ఉన్నారు వాళ్ళు.
ఏంటి వాళ్ళకి ఇవ్వబడినవి అంటే దేవుని మందిరంలో కానుక ఇవ్వబడినవి అన్ని తెచ్చి వీళ్ళకి ఇస్తా ఉంటారు. వాళ్ళు తీసుకొని వెళ్ళి లేవీలకు ఇవ్వబడినటువంటి, లేవీలకు వచ్చినటువంటి దశమ భాగంగా వచ్చినటువంటి పొలాలు, పట్టణాలు, గ్రామాలు ఉన్నాయి కదా, ఆ పొలాల్లో వాటిని మేపుతూ ఉంటారు వాళ్ళు. ఎందుకు వాళ్ళు మేపుతున్నారు అంటే ఆ బలుల కోసం వాళ్ళు వాటిని మేపుతూ ఉంటారు. వాళ్ళు బైబిల్ రాసింది, ఎవరైనా సరే తప్పు చేశాడు, పాపం చేశాడు, దోషం చేశాడు, అపరాధం చేశాడు, వాళ్ళు వాళ్ళ పాపాన్ని బట్టి అక్కడ ఉన్నటువంటి యాజకుడు వాళ్ళకు కొంత చెప్పినప్పుడు వాళ్ళు వెళ్ళి మరి కొద్దిమంది గువ్వలను కొనుక్కొచ్చుకుంటారు, కొద్దిమంది నైవేద్యం అర్పిస్తారు, ఇంకొద్దిమంది ఏమో ఇలా గొర్రెలను అర్పిస్తారు, ఇంకొద్దిమంది కోడలను, పెద్ద పాపం చేసిన కోడదూడలను అర్పిస్తూ ఉంటారు. ఇలాగన ఒక్కొక్కరు ఒక్కొక్కరు వారి వారి పాపాన్ని బట్టి వారు వెళ్ళి ఈ లేవీల దగ్గరికే వెళ్ళి కొనుక్కొచ్చుకోవాలి. మా ఇంట్లో ఉన్నాయండి, మేము తెచ్చిస్తామండి, మేము ఎంత పని, ఓ మాకు చాలా ఉన్నాయండి, మేము తెస్తాం వాటిని, ఇదిగో కానీ ఇది బలి ఇవ్వండి అని అంటే అలా దేవుడు అంగీకరించడు. అలాగే దేవుడు అంగీకరించడు. కాబట్టి ఎవరైనా సరే తప్పు చేసినటువంటి వాళ్ళు, పాపం చేసిన వాళ్ళు, అపరాధం చేసిన వాళ్ళు, దోషం చేసిన వాళ్ళు, వాళ్ళు పాపం పోగొట్టుకోవటం కోసం యాజకుల దగ్గరకు వచ్చినప్పుడు యాజకులు పలానా చోట మీకు గొర్రెలు దొరుకుతాయి, పలానా చోట మీకు కోడలు దొరుకుతాయి, పలానా చోట మీకు మేకలు దొరుకుతాయి, వెళ్ళి తీసుకురా పోండి, తెచ్చుకోపోండి అంటే వాళ్ళు అక్కడికి వెళ్ళి కొంత పైకం చెల్లించి డబ్బులు ఇచ్చి ఆ తర్వాత వాటిని తీసుకొస్తారు. వాళ్ళు మేపుతున్నారు అక్కడ అర్పణలుగా బలి అర్పించబడవలసినటువంటి బలి పశువులుగా వీళ్ళ గొర్రెలను మేపుతూ ఉన్నారు. రాత్రి వేళ తమకు అప్పగించబడినటువంటి గొర్రెలు, మేకలు, కోడల్ని తమ మందలుగా వాటిని తమ బాధ్యతగా వ్రతం చేయబడిన వ్యక్తులుగా వాళ్ళు వాటిని మేపుతూ, కాస్తూ, దాస్తూ చాలా జాగ్రత్త చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళు తమకు అప్పగించబడినటువంటి వాటిని అలా మేపుతూ ఉంటే వెళ్ళి జనాలు తెచ్చుకుంటూ ఉన్నారు. అయితే ప్రతి చోట కూడా డూప్లికేట్ ఉంటాం, ప్రతి చోట మనం చూస్తున్నాం. అది వస్తువుల్లో ఉన్నాయి, వస్తువుల కాపర్లో ఉన్నాయి ఉన్నారు. అలాగే మందల్లో కూడా డూప్లికేట్ వచ్చేసింది. డూప్లికేట్ అన్నమాట. చాలా చోట్ల డూప్లికేట్ వచ్చింది. వాటిలో ఒకటి ఏంటంటే, ఒక్క నిమిషం, వాటిల్లో ఒకటి ఏంటంటే మందలు కూడా అర్పించబడవలసినటువంటి ఆ మందలు కూడా అవి కూడా డూప్లికేట్ వచ్చేసింది ఇప్పుడు. ఎందుకు ఇలా అంటున్నానంటే ఇప్పుడు కాదు, యేసు ప్రభు భూమి మీద పుట్టే రోజుల్లోనే ఒక వస్తువు, మంచి వస్తువు వెంటనే అలాంటి డూప్లికేట్ తయారు చేశారు.
ఒక మంచి వ్యాపారం బాగా జరుగుతుంది, అది ఇక్కడ భలే జరుగుతుందిరా, మనం కూడా పెడితే ఎట్లుంటుంది అంటాడు. వెంటనే ఒకటికి ఆలోచన వచ్చింది, అలాంటి వ్యాపారమే పక్కన ఒకటి పెడతాడు తెచ్చి. ఇదిగో వీళ్ళు పశువులు కాపరులు, గొర్రెల కాపరులు, వీళ్ళు రొట్టెల కాపరులు, అచ్చు ఇలాంటి వాళ్లే పుట్టుకొచ్చారు. వాళ్ళందరూ వచ్చి వాళ్ళకి అడ్డం పెట్టి కొంచెం ముందుగా పెట్టి, ఇంకొంచెం ముందు పెట్టి, ఇంకొంచెం ముందు పెట్టి, ఇంకొంచెం ముందు పెట్టి దేవుని మందిరంలో బలి అర్పించబోయే దగ్గరలో ఆ చుట్టూ పెట్టుకున్నారు. అసలు యేసుప్రభు వారు భూమి మీద పుట్టే సమయానికి వ్రతం చేయబడిన వాళ్ళు వాళ్ళ పొలాల్లోనే ఉన్నారు. కానీ డూప్లికేట్లు పుట్టుకొచ్చి డూప్లికేట్ కాపర్లు, డూప్లికేటు మరి పశువులు, డూప్లికేట్ గొర్రెలు అన్నీ వచ్చేసి అక్కడ మందిరం దగ్గరలో తీసుకొచ్చి అడ్డం అడ్డం పెట్టేసేసి అక్కడ అమ్ముతున్నారని రాసి ఉంది. యేసు ప్రభుకు అందుకే చాలా కోపం వచ్చింది. వీళ్ళ గురించి చాలా గొప్పగా రాసింది. వీళ్ళు తమకు అప్పగించబడినటువంటి గొర్రెలు తమ మందలుగా, తమ పొలాల్లో వ్రతం చేయబడిన వ్యక్తులుగా గొర్రెలు కాసుకుంటూ వీళ్ళుంటే డూప్లికేట్ మనుషులు ఆల్రెడీ గొర్రెలు తీసుకొచ్చి, పశువులు తీసుకొచ్చి, పావురాలు తీసుకొచ్చి చేంజ్ అనమాట, చిల్లర మార్చుకునే వాళ్ళు అందరూ వచ్చి ఇన్ని రకాల వ్యాపారస్తులు అందరూ దేవాలయం దగ్గరకు వచ్చేసారట. కానీ వాళ్ళు వస్తున్నారని చెప్పేసి ఈ లేవీ లేని వ్యక్తులు ఉన్నారు, గొర్రెలు కాపరులు, వీళ్ళు మాత్రం రాలేదు. వీళ్ళు అక్కడే గొర్రెలు కాసుకుంటూ తమ మందని, తమ డ్యూటీని, తమ వ్రతాన్ని, తమ బాధ్యతను అటు చేసుకుంటుంటే దేవదూత అక్కడికి వచ్చాడు. గొర్రెలు కాపరులు చాలా మంది ఉన్నారుగా, దేవాలయంలో నల్లా ఉంటున్నారుగా వచ్చి, వాళ్ళ ప్రత్యక్షం అవ్వలేదేంటి మరి? దేవాలయంలోని గొర్రెల కాపరులు ఉన్నారు కదండి, వాళ్ళ ప్రత్యక్షం అవ్వచ్చుగా. వాళ్ళు అమ్ముతున్నారు అక్కడ, గొర్రెలు అమ్ముతున్నారు, రోకలు మార్చే వాళ్ళు ఉన్నారు, మరి గువ్వలు కూడా అమ్ముతున్నారు, కోడెల దూడలు అమ్ముతున్నారు. అసలు పొలాల దాకా పోయే పని లేదండి. ఎందుకు ఇయ్యే భలే వాళ్ళండి. అదేనండి అసలు వాటికి చాలా తేడా ఉందండి, అసలు ఇవి చూడండి అని ఎట్లా అమ్ముతున్నారు వాళ్ళు. మాయ మాటలు చెప్పే వాళ్ళు ఇలాగే చేస్తారు. అందుకని ప్రజలందరూ కూడా పొలాల బాటలు ఇక్కడే కొనుక్కుంటున్నారు, వీళ్ళ మాటలు భలే ఉన్నాయి, వీళ్ళ పశువులు బాగున్నాయి అనుకుంటా ఇక్కడే కొనుక్కుంటున్నారు, ఇక్కడే బలిస్తున్నారు. యేసయ్య కోపం వచ్చింది. ఆయన భూమి మీద యెరూషలేముకి వచ్చినప్పుడు దేవాలయం దగ్గరకు వచ్చేసరికి అలా ఆయన ఆత్మ పరితాపం పట్టలేకపోయింది. నా తండ్రి ఇంటిని వ్యాపారపు ఇల్లు చేస్తారా అని వెంటనే తాళ్ళు తీసుకుని కొరడాలాగా చేసుకుని వాటిని అంతా చిల్లరంతా పైకి ఎగరేసాడు. గువ్వల్ని, అట్లాగే పశువుల్ని, గొర్రెల్ని అన్నిటినీ వాటిని చల్లాచెదురు చేసేసాడు. దేవాలయాన్ని శుభ్రం చేశాడని రాసింది బైబిల్లో మనం చదివాం, మీకు తెలుసా సందర్భం.
ఈ రోజు దేవుని వాక్యం ఏం మాట్లాడుతున్నాం, దేవుని వాక్యంలో ఏం చూస్తున్నాం అంటే 8వ వచనం, లూకా సువార్త 2వ అధ్యాయం 8వ వచనంలో, ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలంలో ఉన్నారు, రాత్రి వేళ ఉన్నారు, తమ మందలు చూసుకుంటూ కాసుకుంటూ అక్కడే జాగ్రత్తగా ఉండాలని రాసింది వాళ్ళ గురించి. అవునండి, ఈరోజు మన జీవితం చాలా మంది Pastor గారు ఉన్నారు, వింటున్నారు, దేవుని స్తోత్రం. మనం మనకు ఇవ్వబడినటువంటి మందలు మనం బట్టి మనం కాచుకోవాలి, జాగ్రత్తగా చూసుకోవాలి, మన మేరలో మనం ఉండాలి, వ్రతం చేయని వ్యక్తులుగా ఉండాలి, మన బాధ్యత మనం చేస్తూ ఉండాలి. దేవుడు మనకు ప్రతిఫలం ఇస్తాడు. దేవుడు మనకు తప్పకుండా ప్రతిఫలం ఇస్తాడు, బహుమానం ఇస్తాడు, జీతం ఇస్తాడు, కిరీటం ఇస్తాడు, మెచ్చుకుంటాడు. దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు బలా నమ్మకమైన మంచి దాసుడు అంటాడు. ఇక్కడ అదే పదం, ఆ పదాన్ని డైరెక్ట్ గా రాయబడకపోయినా ఎంతో మంది పశువు కాపరులు, ఎంతో మంది గొర్రెల కాపరులు అసలు మందిరం అందుబాటులో ఉంటే కూడా వాళ్ళ జోలేవో యేసు ప్రభు వాళ్ళ జోలి వాళ్ళకి దేవదూత వాళ్ళకి ప్రత్యక్షం అవ్వలేదు, వాళ్ళ దగ్గరకు వచ్చి మెచ్చుకోలేదు. పాపం ప్రజలకి ఎంత కష్టం, ఎంత ప్రయాస తగ్గించారా మీరు అని వాళ్ళని మెచ్చుకోలేదు. అరణ్య అడవుల్లో ఉండి, పొలాల్లో ఉండి తమ మందలు కాచుకుంటున్నటువంటి వాళ్ళకు మాత్రమే దేవదూత ప్రత్యక్షం అయ్యాడు. అదే సమయంలో ఎంతో మంది పశువులు కాపరులు, ఎంతో మంది గొర్రెల కాపరులు మందిరం దగ్గరలోనే ఉన్నారండి. నేను అంటాను అది వేరియేషన్ చాలా మంది అర్థం చేసుకోవాలి. కానీ దేవదూత వాళ్ళకి మాత్రమే ఎందుకు ప్రత్యక్షమయ్యాడు అంటే నేను అంటున్నానని కాదు, కానీ చాలా మందికి ఈ విషయాలన్నీ తెలియక వాళ్ళు మంచివాళ్ళు అండి, వాళ్ళు చాలా పాపం శుభ్రం లేకపోయినా కూడా వాళ్ళు మన అని ఇది అని ఏదో వాళ్ళ జాలిపడతా భౌతిక సంబంధమైనటువంటి గురించి చెబుతా, యాదవుల గురించి చెబుతుంటారు మన దేశంలో. వాళ్ళు యాదవులు కాదు, ప్రతిష్ఠితులైన లేవీలు, వ్రతం చేయబడిన లేవీలు, పరిశుద్ధంగా కాపాడుకుంటూ, బాధ్యతగా చేస్తూ, నమ్మకంగా చేస్తూ, తమ మందలు కాచుకుంటూ, తమ గొర్రెలే కాచుకుంటూ, రాత్రి వేళ కూడా తమ మందలు కాచుకుంటున్నటువంటి బహుమానం పొందగలిగినటువంటి, దేవుని మెప్పు పొందదగినటువంటి గొర్రెల కాపర్లు వారు. ఇంతకీ ఎందుకు వాళ్ళకి కనపడ్డాడు అనే విషయం ఇప్పుడు దాకా మనం మాట్లాడుకున్నాం. ఎవరు వాళ్ళు, ఎందుకు వాళ్ళకే కనపడ్డాడు అనే విషయాలు చెప్పుకున్నాం. యేసు ప్రభు వాళ్ళకి ఏం చెప్పాడు, దేవదూత ఏం చెప్పాడు వాళ్ళకంటే ఈ మాట చదువుకున్నాం మనం. ఏమని? ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువార్తమానం దావీదు పట్టణం.